ముందుగా కార్మికులందరికీ 139వ మేడే దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మిత్రులారా, ఈరోజు మనం ఏదైతే ఎర్ర జెండాని ఎగరేసుకుంటా ఉన్నామో, ఈ ఎర్ర జెండాని సృష్టించిన రోజు ఈరోజు. దీన్ని అండతోటి ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్క ప్రాంతానికో రాష్ట్రానికో లేకపోతే ఖండానికో సంబంధించింది కాకుండా ఇది ప్రపంచవ్యాప్తంగా కార్మికులకి ఒక దిక్సూచి లాంటి జెండాని ఈరోజు మనం ఎగరేసుకుంటా ఉన్నాం. ఈ జెండాని ఈరోజు మనం అత్యంత ఈజీగా జెండా తోరణాలు కట్టుకున్నాం, దాన్ని జెండా కట్టాం, జెండా ఎగరేసాం, రెండు స్లోగన్స్ ఇచ్చాం. కానీ ఈ జెండా తయారు కావడానికి ఆ రోజు కార్మికులు తమ రక్తాన్ని చిందించారు. 1886వ సంవత్సరంలో చికాగో నగరంలో 8 గంటల పని విధానం కోసం వాళ్ళు తమ రక్తాన్ని చిందించి అందులో ముంచిన జెండాని మనకు అందించారు. ఇది ఆషామాషిగా మనం ఏదో ఎగరేసుకొని నలుగురు జమయ్యాం, ఎగరేసుకున్నాం, పోయాం అని చెప్పేసి కాకుండా ఇది ఎగరేయడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు 18 గంటలు 20 గంటల పని విధానం అమలులో ఉన్న రోజుల్లో, ఆ రోజు సూర్యుడినే చూడలేని కార్మికులు ఉన్న రోజుల్లో, యంత్రాలతో పోటీపడి పనిచేసే క్రమంలో ఇది కాదు, ఈ శరీరానికి కొంత రక్షణ కావాలి, లేకపోతే విశ్రాంతి కావాలి, ఇది ఇట్లా ఉంటే మీకు చేయలేము, కాబట్టి మా హక్కు అయినా 8 గంటల పని విధానాన్ని అమలు చేయండి అని చెప్పేసి ఆ రోజు చికాగో నగరంలో వాళ్ళు బయలుదేరిన ర్యాలీ మీద ఆ రోజున్న ఫాసిస్టు మోకలు ఏదైతే ప్రభుత్వ పాలక వర్గాలు ఉన్నాయో, దోపిడీ వర్గాలు ఉన్నాయో, ఆ రోజు వారి మీద కాల్పులు జరిపితే దానిలో చనిపోయిన కార్మికులు ఈ జెండాను ఎగరేశారు. అంతేకాదు, ఆ ర్యాలీని నిర్వహించిన లేకపోతే పని గంటల విధానం కోసం ఎవరైతే ఉద్యమించారో ఆ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళని 7గురిని తర్వాత ఉరితీశారు. అంటే అత్యంత అకుంఠిత దీక్షతో ఈ జెండాను ఎగరేసిన వారిని స్మరించుకోవడం ఈ రోజు మనం చేయడం అంటే, మరలా ఇది అత్యంత ఆధునిక కాలంగా మనం పరిగణిస్తా ఉన్నాం. ఇది 21వ శతాబ్దంలోకి ప్రయాణం చేస్తా ఉందని ఈ ప్రపంచం అంతా చెప్తా ఉన్నాం. కంప్యూటర్ కాలం వచ్చిందని చెప్తా ఉన్నాం. కానీ 1836 అంటే 139 సంవత్సరాల తరువాత మరలా కార్మికులందరినీ మరలా చీకటి గుహలోకి పంపించే వైపుగా ఈరోజు ప్రభుత్వాలు, పెట్టుబడిదారులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. 8 గంటల పని విధానాన్ని తీసేసి మళ్ళీ 12 గంటల పని విధానాన్ని అమలు చేయడం కోసం ఇప్పుడు చట్టాలు చేయబోతా ఉన్నారు. రేపు ఈ అందరు మాట్లాడుతున్న బడా పారిశ్రామికవేత్తలు అందరూ మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కువ పని చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళ అభ్యున్నతి పెరుగుతుందని చెప్పేసి ఊదర కొడతా ఉన్నారు. మనందరినీ 8 గంటల పని విధానం నుంచి దూరంగా నెట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని మరలా ఆ రోజు ఏదైతే రక్తం చించి త్యాగాలు చేశారో ఆ త్యాగం చేసి ఆ ఉద్యమాలు నిర్వహించి మరలా సమున్నతంగా 8 గంటల పని విధానాన్ని అమలు చేసుకోవడం కోసం మనం పనిచేయాల్సింది. ఈరోజు అసంఘటిత రంగంలో వేలాది కోట్లాది మంది పనిచేస్తా ఉన్నారు. ఈ దేశంలో 90% మంది అసంఘటిత రంగంలోనే పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు, ఎలాంటి భద్రత లేదు. ఉద్యోగ ఏదైతే జీతానికి సంబంధించో కూలీకి సంబంధించో ఒక భద్రత లేని పరిస్థితి ఉన్నది. వేరు వేరు ప్రాంతాలలో వేరువేరుగా కూలీ చెల్లిస్తా ఉన్నారు. చెల్లిస్తే చెల్లిస్తారు, లేకపోతే చెల్లించని పరిస్థితి ఉంది. ఇలాంటి అసంఘటిత రంగంలో వాళ్ళందరికీ ఒక చోట పనిచేయనందున వాళ్ళకి కార్మిక చట్టాలు కూడా అమలు కాని పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలు రక్షణ కల్పించని పరిస్థితి ఉంది. ఈ రోజు 90%గా ఉన్న 140 కోట్లలో 80 కోట్ల మంది అసంఘటిత కార్మిక రంగంలో పనిచేస్తూ ఉంటే భద్రత లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒకటి ఇచ్చింది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని చెప్తా ఉంది. ఒక ఉద్యోగస్తుడు పనిచేస్తే గవర్నమెంట్ ఉద్యోగికి 1,00,000 రూపాయలు జీతం ఇస్తా ఉన్నారు.